శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షకులకి vinayaka chavithi శుభాకాంక్షలు. మన సనాతన సంప్రదాయంలో ఏ కార్యం తలపెట్టినా, ఏ పూజ ప్రారంభం చేసినా ప్రప్రథమంగా పూజించేటువంటి భగవంతుడు గణపతి. సకల గణములకి ఆధిపత్యం వహించేటువంటి వాడే గణపతి, విఘ్నేశ్వరుడు అంటాము. సకల విఘ్నముల రహితంగా కార్యక్రమాలు చేసే విధంగా ఆశీర్వదించేటువంటి భగవంతునిగా ఆ విఘ్నేశ్వరుని కొలుచుకుంటాం. అసలు ఈ vinayaka chavithi వెనుక ఉన్నటువంటి విశేషాన్ని తెలుసుకున్నట్లయితే, పూర్వం ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరుడు కైలాస పర్వతంపై ఉండి, ఆ పక్కనే విఘ్నేశ్వరుడు కుమారస్వామి ఇరువురు కూడా తల్లిదండ్రులు సేవిస్తూ ఉన్నటువంటి సందర్భంలో పార్వతీ పరమేశ్వరులకి ఇటు సుబ్రహ్మణ్య స్వామికి లేదా విఘ్నేశ్వరుడికి ఈ ఇరువురిలో ఎవరికి సకల గణాలకి ఆధిపత్యం ఇవ్వాలి అనేటువంటి ఆలోచన వచ్చింది. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారు నాకు ఆధిపత్యం కావాలని, విఘ్నేశ్వరుడు నాకు ఆధిపత్యం కావాలని చెప్పేసి ఇరువురు కోరుకున్నారు. అప్పుడు జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరుడు, సమస్త జగముకి తల్లిదండ్రులైనటువంటి వారు ఒక చిక్కులో పడ్డారు. ఏమిటి? సహజంగా ప్రతి ఇంట్లో ప్రతి తల్లిదండ్రులు పడేటువంటి ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఇది ఏమిటి అంటే, ఏదైనా ఒక వస్తువుని తన పిల్లలకి ఇరువురికి ఇవ్వాలన్నప్పుడు సహజంగా ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు పడేటువంటి ఇబ్బంది. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులు కూడా ఈ గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి అనేటువంటి విషయంలో ఆలోచిస్తూ ఇటు సుబ్రహ్మణ్య స్వామి వారికా లేదా విఘ్నేశ్వరునికి ఇద్దామా అర్థం కాక చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు ఎవరైతే సమస్త భూమండలం మీద ఉన్నటువంటి సకల నదీ నదాల్లో పుణ్యస్నానం ఆచరించి సకల తీర్థయాత్రలన్నీ కూడా చేసుకొని ఈ కైలాస పర్వతం చేరుకుంటారో వారికే ఈ గణాధిపత్యం ఇవ్వబడుతుంది అని చెప్తారు. అప్పుడు మయూరవాహనం వేసుకొని షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి వారు చక్కగా ప్రతి నదిలో వెళ్ళి వాయువేగంతో ఆ నది చేరుకొని తీర్థయాత్రలు సందర్శించి నదీ స్నానం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. కానీ విఘ్నేశ్వరుడు మందంగా వెళ్ళేటువంటి తత్వం కలిగినటువంటి వాడు. పైగా వారి వాహనం మూషికం. ఆ మూషిక వాహనం వేసుకొని పెద్ద శరీరం వేసుకొని ఆ విఘ్నేశ్వరుడు వెళ్ళడానికి చాలా ఆలస్యం అవుతుంది. అప్పుడు విఘ్నేశ్వరుడు చాలా ఆలోచించి ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి సమస్త జగవులన్నీ కూడా తల్లిదండ్రులతో సమానమైనటువంటి అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కూడా ప్రదక్షిణాలు చేస్తారు. అలా ప్రదక్షిణాలు చేయడం ప్రారంభం చేయగానే సుబ్రహ్మణ్య స్వామి వారు ఏ నదిలో అయితే స్నానానికి వెళ్తున్నారో వీరు వెళ్ళేటువంటి సమయాన్నే విఘ్నేశ్వరుడు అక్కడి నుంచి వెళ్ళి స్నానం చేసి వెళ్ళిపోతున్నటువంటి దృశ్యం కనిపిస్తుంది. అదేమిటి, సకల నదీ నదులు వెళ్తారు, సకల తీర్థయాత్రలు చూస్తారు, ఎక్కడున్నా అదే దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మరలా అన్ని తీర్థయాత్రలు సందర్శన చేసుకొని అన్ని నదుల్లో పుణ్యస్నానం ఆచరించి సుబ్రహ్మణ్య స్వామి వారు కైలాస పర్వతం చేరుకునేసరికి అక్కడ విఘ్నేశ్వరుడు అక్కడే ఉంటాడు, తల్లిదండ్రులు సేవిస్తూ ఉంటాడు. అది చూసి ఆశ్చర్యపోతాడు. తనలో ఉన్నటువంటి శక్తిని గ్రహించి ఆ గణాధిపత్యం విఘ్నేశ్వరునికి ఇవ్వాలి అని చెప్పేసి చెప్పగా ఈ vinayaka chavithi రోజే ఆ విఘ్నాధిపత్యం ఇవ్వబడింది. ఇంకో విశేషం ఏమిటంటే విఘ్నేశ్వరుడికి ఏనుగు తొండం ఉంటుంది. అదేమిటి అనేటువంటి సందేహం కూడా రావచ్చు. సుబ్రహ్మణ్య స్వామి వారైతే మానవ రూపంలో కనిపించే విధముగా కరచరణాదులతో దర్శనమిస్తారు కదా, మరి విఘ్నేశ్వరునికి గజముఖం దేనికి అనేటువంటి విషయాన్ని కూడా గమనిస్తున్నట్లయితే, పూర్వం పార్వతీ పరమేశ్వరుడు కైలాస పర్వతంలో నివాసం ఉండగా పార్వతీ అమ్మవారు నలుగుతో ఒక పిండి బొమ్మను చేసి తాను పుణ్యస్నానం ఆచరించేటువంటి సమయంలో తనకి కాపలా ఉండమని చెప్పేసి దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి అక్కడ ఉంచింది. అప్పుడే ప్రాణప్రతిష్ఠ గావించినటువంటి ఆ శిశువుకి పరమేశ్వరుడు తన తండ్రిని గ్రహించలేకపోయాడు. ఎంత కోరినా పరమేశ్వరుడికి కైలాస పర్వతంలోనికి ప్రవేశం ఇవ్వలేదు. అప్పుడు ఆ బోలాశంకరుడు రౌద్రావతారం పొంది ఆ త్రిశూలంతో తన శిరస్సును ఖండించాడు. అప్పుడే పార్వతీ అమ్మవారు పుణ్యస్నానం ముగించుకొని వచ్చేసరికి తన తన పుత్రునిగా భావించి ప్రాణప్రతిష్ఠ చేశా అని చెప్పి చెప్పగా చాలా బాధపడగా అప్పుడు గజాసురుడు అనేటువంటి రాక్షసుని యొక్క శిరస్సు తీసుకొచ్చి ఈ విఘ్నేశ్వరునికి శిరస్సుకి పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఆయన గజముఖుడు అయ్యాడు. గజముఖ గణనాయక అంటాం. గజముఖుడు గణనాయకుడు ఆయన్నే. సకల గణాలకు కూడా ఆధిపత్యం వహించేటువంటి వాడే గణపతి. మనం ఏ కార్యం ప్రారంభం చేసినా ఓం గణేశాయ నమః అనేటువంటి మంత్రంతోనే ప్రారంభం చేస్తాం. ఇంట్లో వ్రతాలు కావచ్చు, నోములు కావచ్చు, ఏ శుభకార్యం చేసినా ఓం గణేశాయ నమః అనేటువంటి మంత్రంతో ప్రారంభం చేస్తే ఎటువంటి ఆటంకములు లేకుండా ఆ కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయంటారు. అసలు ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా ముందు స్మరించుకోవాల్సింది విఘ్నేశ్వరుడికి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే అన్నారు. విద్యారంభే అంటే అక్షరాభ్యాస సమయంలో, విద్యారంభం ముందు చేసేటువంటి సమయంలో విఘ్నేశ్వరుని ప్రార్థిస్తే నిరాటంకంగా విద్య సాగుతుందని, విద్యలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోరని చెప్పేసి శాస్త్ర ప్రమాణం. వివాహేచ మనం చూస్తుంటాం ప్రతి ఇంట్లో కూడా వివాహం చేసేటువంటి సమయంలో అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వివాహం చేసేటువంటి సమయంలో గణపతి పూజ, గౌరీ పూజ చేసి ప్రారంభం చేసుకుంటాం. ప్రవేశే అన్నారు. గృహప్రవేశ సమయంలో కూడా అంతే, లేదా గోశాల కావచ్చు, యాగశాల ప్రవేశం కావచ్చు, ఏదైనా సరే ఒక భవన ప్రవేశం కావచ్చు, లేదా ఏదైనా నూతన కార్యంలోకి మనం ప్రవేశం చేసిన విఘ్నేశ్వరుని స్మరించుకుంటే చాలు అని చెప్పారు. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమేత సంగ్రామే సర్వకార్యేషు. సంగ్రామం అంటే మహాయుద్ధం. అసలు ఆలోచిస్తే యుద్ధం ఎందుకు చేయవలసి వస్తుంది అంటే మన కామ్యం తీరకపోతే, కోరిక తీరని పక్షాన యుద్ధం చేసైనా దాన్ని గ్రహించాలనే భావం చేత యుద్ధానికి పూనుకుంటాం.
అలాంటి సందర్భంలో అసలు కామ్యం తీరి తీరకపోవడానికి గల కారణం ఏమిటని ఆలోచిస్తే, ఆ చేసేటువంటి సాధించేటువంటి క్రమంలో ఏదో ప్రతిబంధకం రావడం, ఏదో అడ్డంకులు రావడం, ఏదో కష్టాలు రావడం, తద్వారా దాన్ని సాధించకలేకపోవడం, దానివల్ల మనసు ఆందోళన చెందడం, యుద్ధం చేసైనా సాధించేటువంటి ఆలోచన కలగడం. ఒకవేళ అటువంటి సంగ్రామం చేయవలసి వచ్చిన ఒక క్షణం ఆలోచించి విఘ్నేశ్వరుని పూజ చేయమని చెప్పారు. అలా చేస్తే విఘ్నస్తస్య నజాయతే అన్నారు. అది విఘ్నరహితంగా ఉంటుందంట, కామ్యం నెరవేరుతుందంట. యుద్ధం కూడా చేయవలసిన సందర్భం లేకుండా, ఆ సందర్భం ఏర్పడకుండా ఏమవుతుందయ్యా అంటే అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడి మన కామ్యం నెరవేరుతుంది. ఎప్పుడైతే మన కామ్యం నెరవేరుతుందో యుద్ధం చేసి ప్రత్యేకంగా సాధించవలసినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి తప్పకుండా విఘ్నేశ్వర అర్చన చేయమని చెప్తుంది శాస్త్రం. మనం ఈ భాద్రపద చవితి నుంచి మొదలుకొని తొమ్మిది రోజుల పాటు ప్రతి ఇంట, ప్రతి వాడలో, ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో, మన దేశమంతా కూడా vinayaka chavithi ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటుంటాం. ఉత్సవాల్లో జరిగేటువంటి హడావిడి అంతా ఇంత కాదు. స్వామివారికి విశేషమైనటువంటి అర్చనలు, విశేషమైనటువంటి నైవేద్యములు, విశేషమైనటువంటి పూజలు, అంతకు మించి విశేషమైనటువంటి నిమజ్జనాలు. చాలా ఉత్సాహంగా ఈ ఉత్సవాన్ని ఇంటిల్లిపాదంతా కూడా జరుపుకుంటుంటాం. ఒక గ్రామానికే, ఒక దేశానికే పెద్ద పండుగగా చెప్పుకోవచ్చు. ఈ విఘ్నేశ్వర అర్చన చేయగా ఏమవుతుందయ్యా అంటే సకల విఘ్నములన్నీ కూడా హరించిపోతాయి. చేసేటువంటి సకల కార్యాలంతా కూడా కార్య సాధకతత్వం వస్తుంది. విఘ్నేశ్వరుని యొక్క అనేక అవతారాలు ఉన్నాయి. దాంట్లో ఒక్కో అవతారాన్ని అర్చన చేస్తే ఒక్కో రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. నిత్యం కూడా ఎవరైతే విఘ్నేశ్వరుని అర్చన చేస్తారో జాతకరీత్యా కేతుదోషం ఉన్నటువంటి వారికి సహజంగా వైరాగ్యం ఉంటుంది. అటువంటి వారికి వైవాహిక ఇబ్బందులు, వృత్తిరీత్యా అనుకూలత లేకపోవడం, ధనం నిలవకపోవడం, ఇలా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. వారు విఘ్నేశ్వర అర్చన ప్రతిరోజు చేసినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు పొందుతారు. ఇంకా ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా చూసినట్లయితే ఈ తొమ్మిది రోజుల పాటు గరిక పూసలతో విఘ్నేశ్వరుని అర్చన చేస్తే కష్టాలు తొలగిపోతాయి. విఘ్నేశ్వరునికి ఏకవింశతి పత్రాలతో అర్చన చేస్తే సకల మనోభీషాలన్నీ కూడా నెరవేరుతాయి. గణపతికి సింధూరంతో అర్చన చేస్తే ఉద్యోగంలో మంచి మార్పు, పదోన్నతి వచ్చేటువంటి అవకాశం, లేదా మన వృత్తిరీత్యా చాలా అభివృద్ధి దశలో నడుస్తుంది. ఇక శ్వేతార్క గణపతి ఆరాధన చేసినట్లయితే రాజ్యం ప్రాప్తిస్తుంది అని చెప్తుంది శాస్త్రం. శ్వేతము అంటే తెలుపు, అర్కము అంటే జిల్లెడు, అంటే తెల్ల జిల్లెడు వేరుకి ఏర్పడేటువంటి గణపతి విగ్రహాన్ని ఎవరైతే అర్చన చేస్తారో వారికి రాజ్యం ప్రాప్తిస్తుంది అని శాస్త్ర ప్రమాణం. ఇలా అనేక గణపతి అవతారాలను, ఉచ్ఛిష్ట గణపతి అని, దుండి గణపతి అని, సాక్షి గణపతి అని చాలా గణపతి అవతారాలు ఉన్నాయి. మనం చూస్తుంటాం, కాశీలో వెళ్తే సాక్షి గణపతి యొక్క ఆజ్ఞ తీసుకుంది కాశీ దర్శనం కూడా సంపూర్ణం కాదు అంటారు. అలా ఢుంటి గణపతి, అలా అనేక గణపతి అవతారాలు ఉన్నాయి. శ్రద్ధాభక్తులతో ఎవరైతే గణపతిని ఆరాధన చేస్తారో వారు సకల సౌఖ్యాలని పొందుతారు. ఏ ఏ కార్యం తలపెట్టినా ఆటంకాలు రాకుండా పోతాయి. అంటే సకాలంలో కార్యం పూర్తి చేయగలుగుతాం. విఘ్నేశ్వరుడు నివేదన ప్రియుడు, ఆ విధంగా తర్పణ ప్రియుడు కూడా. కాబట్టి ఎవరైతే గణపతికి చతురావృత తర్పణం చేయిస్తారో వారిపై గణపతి యొక్క అనుగ్రహం శీఘ్రంగా ఫలిస్తుంది. మనం ఏ కార్యక్రమం చేసినా మేము అనుకున్నది ఇది కలిసి రావట్లేదండి అని చెప్తుంటారు. ఎందుకు కలిసి వస్తుంది? పుణ్యకర్మలు ఏం చేయని పక్షాన. అటువంటి సందర్భంలో చేసేటువంటి కార్యంలో ప్రతిబంధకం రాకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని అర్చన చేయవలసిందే. తెలిసినటువంటి విషయాన్ని కానీ పదే పదే చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే శ్రద్ధగా చేస్తారేమనే భావన చేత ఈ నవరాత్రుల్లో విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో గణపతి ఆరాధన చేయాలి. ప్రతి సంవత్సరం మాదిరిగానే అర్చనలు, ఉత్సవాలు, హోమము, మోదక యాగాలు, మోదక హోమాలు, నివేదనలు ఇవన్నీ చేసినప్పటికీ చివరి రోజైనటువంటి నిమజ్జనం చేసే సమయానికి యువతరం కొంత వేరే వేరే వ్యసనాలకు అలవాటైనటువంటి కొంత వర్గం మట్టుకి, అందరినీ కాదు, కొంత వాళ్ళు గణపతి ముందు విపరీతమైనటువంటి నృత్యం చేయడం, దాంతోపాటు మద్యం సేవించడం, ఇటువంటి చేయడం వల్ల ఏమవుతుందంటే తొమ్మిది రోజులు చేసినటువంటి పుణ్యఫలం అంతా కూడా నశిస్తుంది. సంప్రదాయబద్ధంగా స్వామి నిమజ్జనం చేయడం వల్ల స్వామివారిని కదిలిచ్చాము, ఇప్పుడు అయిపోయింది అనే భావనలో ఉండకండి. నిమజ్జనం చేసేంత వరకు కూడా స్వామివారు మనతోనే ఉంటారు, మనల్ని చూస్తూనే ఉంటారు. స్వామివారికి నిమజ్జనం చేసేంత వరకు మనల్ని చూస్తూనే ఉంటారు. అటువంటి సమయంలో ఎంత శ్రద్ధాభక్తులు అవసరమో గమనించండి. తొమ్మిది రోజులు శ్రద్ధాభక్తులతో సమంగా అంతకు మించి స్వామివారి యొక్క నిమజ్జన శోభాయాత్రను ఆచరించాలి. భగవన్నామస్మరణతో, భక్తి గీతాలతో చక్కగా స్మరణ చేసి నిమజ్జన కార్యక్రమం చేసినట్లయితే సకల శుభాలు పొందవచ్చు. చేసినటువంటి వ్రతం సంపూర్ణమవుతుంది. తొమ్మిది రోజులు దీక్షగా ఉండి స్వామివారు కదిలివ్వగానే స్వామివారు ఇక్కడి నుంచి ఏదో మళ్ళీ కైలాస పర్వతం చేరుకున్నట్టుగా, స్వామివారి ఈ రూపంలో లేనట్టుగా భావించి విపరీతమైనటువంటి తాండవాలు చేసుకుంటూ మద్యం సేవిస్తూ అసలు నిమజ్జనం చేసేటువంటి విధానంలో శాస్త్రీయత లేకుండా పోతుంది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ తొమ్మిది రోజుల పాటు చేసినటువంటి పుణ్యఫలం అంతా కూడా నశిస్తుంది. దాంట్లో ఎటువంటి సంశయం లేదు. కాబట్టి శ్రద్ధాభక్తులు ప్రధానం. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశానికి స్వాతంత్రం రావడం గల కారణం కూడా వినాయక చవితి వ్రతం ఆచరించడమే అని చెప్తారు. పూర్వం స్వాతంత్రానికి ముందు ఏ విధంగా అయితే మన జన సమీకరణ చేసుకోవాలి, ఎక్కడైతే మన సభ ఏర్పాటు చేసుకుని మాట్లాడగలుగుతామో అని చెప్పి ఆలోచించినప్పుడు ఈ వినాయక నవరాత్రులు రావడం, ఈ వినాయక నవరాత్రుల్ని దృష్టిలో పెట్టుకొని మధ్యలో గ్రామ మధ్యలో పూణేలో గణపతిని ఆరాధన చేయడం, గణపతిని ప్రతిష్ఠించుకోవడం, మన వారంతా కూడా జాతీయ ఎవరైతే స్వాతంత్రం కోసం పోరాడుతున్న వారంతా కూర్చొని స్వామివారి అర్చన చేసి మన విన్నపాలను కూడా స్వామివారికి విన్నవించి ఆ తదుపరి అక్కడ కూర్చొని స్వాతంత్రం ఏ విధంగా సాధిద్దామని చెప్పేసి ప్రణాళిక చేశారు. అప్పుడు ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహించి స్వాతంత్ర సమరంలో ప్రతిబంధకాలను తొలగింపజేసి శీఘ్రంగా అనుగ్రహించి స్వాతంత్రం రావడానికి గల కారకుడయ్యాడు. ఇది బాగా గమనించాల్సినటువంటి విషయం. అప్పటి నుంచి మనం ఇంట్లోనే కాకుండా మండపాల్లో, గ్రామ మధ్యలో, పట్టణాల్లో చేసేటువంటి ఆనవాయితీ ఏర్పడింది. అంతకుముందు ఎవరిళ్ళల్లో వాళ్ళు ఈ వినాయక నవరాత్రులు ఆచరించేటువంటి వాళ్ళు. కాబట్టి రెండు వందల సంవత్సరాల పాటు పాశ్చాత్యుల యొక్క చేతిలో భారతదేశం చాలా ఇబ్బందులు గురైనప్పటికీ విఘ్నేశ్వరుని యొక్క మండపాల్లో కూర్చొని స్వామి ప్రార్థించి వేసేటటువంటి ప్ర వేసుకున్నటువంటి ప్రణాళిక చేత, వారిని ఎదిరించడం చేత భారతదేశం నేడు స్వతంత్ర భారతదేశం అయింది. కాబట్టి విఘ్నేశ్వరుని యొక్క మహిమ చాలా విశేషమైనటువంటిది. చేసేటువంటి కార్యక్రమంలో ప్రతిబంధకాలు లేకుండా పోతాయి. ప్రతిబంధకాలు లేకుండా పోయాయంటే కార్యాన్ని సాధించి తీరుతాం, దాంట్లో ఎటువంటి సంశయం లేదు. కనుక నిత్యం కూడా విఘ్నేశ్వరుని యొక్క అర్చన చేసేటువంటి వాళ్ళు శ్రద్ధాభక్తులతో గరిక పూసతో గణపతి అర్చన చేసినట్లయితే చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. ఎర్రటి పూలు, గన్నేరు పూలు, మందారం పూలు, ఎర్ర గులాబీ పూలు, వీటితో గణపతి అర్చన చేసినట్లయితే ధన ప్రవాహానికి లోటు ఉండదు. ముఖ్యంగా వ్యాపార సంస్థల్లో గణపతికి ప్రతి బుధవారం రోజున గరికపోసలతో ఇరవై ఒక్క గరికపోసలు పెట్టి అర్చన చేసినట్లయితే పదిహేడు బుధవారాలు పూర్తయ్యేలోపు విశేషమైనటువంటి ధనాదాయం కలుగుతుంది. ఎర్రటి పూలతో మంగళవారం పూజ చేసినట్లయితే రుణబాధ తీరుతుంది. ఇట్లా గణపతి యొక్క మహిమలు చెప్పుకుంటూ పోతే అంతో ఇంతో కాదు, చాలా విశేషమైనటువంటి అవతారం గణపతి అవతారం. ఈ నవరాత్రులు పురస్కరించుకొని మనతా మనమంతా కూడా ఇంట్లో స్వామివారిని ఏర్పాటు చేసుకొని శ్రద్ధాభక్తులతో పూజ చేసుకుందాం. మండపాల్లో చక్కగా సేవలు చేద్దాం. శాస్త్రీయమైన పద్ధతిలో స్వామివారిని ఆరాధిద్దాం, నిమజ్జనం చేద్దాం. భగవంతుని యొక్క పరిపూర్ణ కృపా కటాక్ష వీక్షణకి కారకులవుదాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.